Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు. రోమా తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనము. తరతరములకు బండ ప్రభు అయిన యేసుక్రీస్తే. నూతన నిబంధన విశ్వాసులమైన మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభుని అంగీకరించామో అప్పుడే మన రక్షణకు నూతన బండగా అవుతున్నాడు. అవును, ఆయనను నీ బండగా చేసుకుంటే కదల్చబడవు, పడిపోవు. ఎందుకంటే మిగతా భూమంతా దిగబడిపోతే ఇసుక వంటిదే. ఇప్పుడైనా బండ మీద నిలబడ్డావా? అది కదలకుండా స్థిరంగా ఉంటుంది. నీవు బండ మీద నిలబడినంత వరకు త్రోటుపడి పడిపోతావేమని బాధపడవలసిన పని లేదు. నా చిన్నతనంలో కొండలు ఎక్కడమంటే ఎంతో ఇష్టం. ఎన్నోసార్లు అక్కడే ఆడుకోవడం, అక్కడే తిని పడుకోవడం చేసేవాడిని. నేను కొండపై ఉన్నంత వరకు నాకెటువంటి భయం లేదు. కొండకున్న పునాది స్థిరమైంది కాబట్టి అక్కడ నాకు పూర్తి భద్రత ఉంది. అందుకే ప్రభు అయిన యేసు ఇలా అన్నాడు, ఈ బండ మీద నా సంఘం కట్టుదును అని చెప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు. క్రీస్తు బండపై కట్టబడిన సంఘం ఎప్పటికీ కదల్చబడదు. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రార్థన. తండ్రి, క్రీస్తును బండపై నా పాదము నిలిపి నా అడుగులు స్థిరపరిచినందుకు వందనాలు. తండ్రి, నా హృదయంలో నీలో లీనమైపోయినప్పుడు నాకంటే ఎంతో ఉన్నతమైన బండ యొద్దకు నన్ను నడిపించుమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.